కాకరకాయ ఫ్రై. ఈ కాకరకాయ ఫ్రై చూడండి, నేను కాకరకాయలు మామూలుగా చేదు ఉంటుంది కదా, ఆ చేదుని లేకుండా ఇలా చేస్తే చేదు ఉండదు. నాకు ఒక అక్క నేర్పించింది, మా ఇంటి పక్కన అక్క. ఇది ఎలాగంటే మనం కాకరకాయని ముందు పైన ఈ ఇది ఉంటుంది కదా, ఈ బొబ్బరు అంటారు, దాన్ని తీసేయాలి. ఆ తర్వాత ఇలా ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు పసుపు వేసి దీన్ని ఇలా పిండి పెట్టుకోవాలి. నీట్గా పిండి వేరే పాత్రలోకి పెట్టు, ఇలా గట్టిగా పిండుకోవాలి. అంటే ఆ చేదంతా వచ్చేస్తుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది వెరైటీగా. మీరు కూడా కావాలంటే చేసుకో తినండి. మా పాప క్యాబేజీ కర్రీ చేశాను నేను, చూపించు క్యాబేజీ కర్రీ క్యాబేజీ కర్రీ చేశాను. కానీ నా చిన్న కూతురు తిందంట. క్యాబేజీ అంటే పడదు ఆమెకి, కూరగాయలు ఏమీ పడవు డాక్టర్ అమ్మకి. డాక్టర్లు మనకు చెప్పడమే, వాళ్ళు తినరు. అందువల్ల మరలా ఈ కర్రీ చేస్తున్నాను పాప కోసం. కాకరకాయ అయితే మా పెద్ద పాపకు చాలా ఇష్టం. పెద్ద పాప అత్తారింట్లో ఉంది, మన వీడియో చూసి నాకు అంటది. ఓకే చూడండి, ఇప్పుడు మనం అలా పిండి వేసుకున్నటువంటి ఆ కాకరకాయను ఇప్పుడు పొయ్యి మీద ఒక పాన్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకున్నాం. కాకరకాయ కాబట్టి కొంచెం వేసుకున్నాను నేను ఆయిల్, అంతే కొద్దిగా, మరలా ఎక్కువ వేసుకుంటున్నాను అనుకోకండి. ఆయిల్ వేగింది, పోపు గింజలు వేసాను. కరివేపాకు అయిపోయింది ఇంట్లో తీసుకురావడం మా వారు మర్చిపోతా ఉన్నారు రోజు. ఇందులో మనం శనగపప్పు పొడి, శనగపప్పు తెల్లగడ్డ అవి వేసి పొడి చేసుకొని ఉంటాము మనం తాలింపు పొడిలాగా. కారము పసుపు అప్పుడు వేస్తాం కాబట్టి ఇంకేం ప్లెయిన్గా వేసేయచ్చు. వీటిని సాల్ట్ చూసుకుంటూ వేయవచ్చు. వేగింది. ఇప్పుడు మనం కాకరకాయను వేద్దాం. దీనిపైన మూత పెడదాం. ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం రండి. ఇంకా వేగాలి, ఇంకోసేపు వేద్దాం. చూడండి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కారం వేద్దాం. అలాగే కొంచెం శనగపిండి వేద్దాం.
ఓకే అండి, రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకుందాం. అంతే, అయిపోయింది మన గుమ్మగుమ్మలాడే సూపర్ ఉంది. నేను చెప్పడం కాదు, మీరు చేసుకోవాలా, తినాలి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయాలి. నా Vijaya Telugu ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.